పాత్రికే మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యులలో చూసి మీరు ఎంతో ప్రోత్సహించారు దానికి మీకు పాత్రికేయులకి అధికారులకి ప్రజలకి పార్టీ నాయకులకి పేరు పేరిన ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా వారందరికి కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే మనం కొద్ది కాలంగా చూస్తుంది నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చాను తప్పనుంచి దీ రాజకీయాల ద్వారా ఏదో లబ్ధి పొందా అయితే రాలేదు నేనే లబ్ధి కూడా పొందలేదు మీరు చూశారు కూడా గత పదహారు సంవత్సరాల నుంచి పదిహేడేళ్ళ నుంచి నాకు పొందే ఉద్దేశం కూడా లేదు అలా ఒక రూపాయి కూడా నేను సంపాదించలేదు సంపాదించే ఉద్దేశం కూడా లేదు సో ప్రజాసభ చేత వచ్చాము అది మనం అనుకున్న కొన్ని చేయగలిగాము కొన్ని చేయలేము అది సహజం ఎక్కడ కాకపోతే మొన్న జరిగిన ఎలక్షన్లో కొంచెం చాలా బాధ కలిగించింది ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యనే ఉండి ఏడెనిమిది గంటల రోజుకి గడప గడపకి తిరిగి మరి సుమారు మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు బీమిలీ మేజర్లో మూడు లక్షల డెబ్భై వేల ఓటర్లలో కనీసం నేను మూడు లక్షల యాభై వేల మందిని టచ్ చేశాను మరి సేవ చేశాను ఎనిమిది గంటల తిరిగాం ప్రతి ఇంటికి ఎదురు లబ్ధి చేకూర్చాం వైట్ కార్డు హోల్డర్ ఉన్నాడు అన్నిటికంటే ముఖ్యంగా కరోనా టైంలో కరోనా టైంలో ఈ జిల్లాకి నేను సింగిల్ మంత్రిగా ఉన్నాను నాకు కూడా మూడు సార్లు కరోనా వచ్చింది మా కుటుంబ సభ్యులకు కూడా కరోనా వచ్చింది మరి నేను కరోనా కూడా నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించుకోగలను కార్పొరేట్ హాస్పిటల్ కానీ కరోనా కూడా ఇక్కడే ఉండి నేను కేజీహెచ్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను అంత నిస్వార్థంగా అంత ప్రేమతోటి నేను పనిచేయడం జరిగింది నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి నా వరకు నేను అయితే నూటికి నూరు పాడు న్యాయం చేస్తాను అనుకుంటున్నాను కానీ ఏదేమైనా మన మన ప్రజల తీర్పుని చూసాం మన ప్రజా తీర్పుని మనం గౌరవించాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది సో నేను అయితే ఎవరిని బ్లేమ్ చేయట్లేదు కాబట్టి నేను ఇంతవరకే రాలేదు ఎలక్షన్స్ అయిన తర్వాత నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నా మీ టీవీ ఛానల్స్ కానీ పేపర్లు కానీ మేధావులు కానీ అసలు ఎవరైనా సరే ఈ ప్రజా తీర్పు సరే ఎలక్షన్లో ఒకసారి ఒక పార్టీ ఓడిపోతే ఒక పార్టీ గెలుస్తుంది సార్ దీనికి కారణాలు ఏంటి అని విశ్లేషణ చేస్తారా అని కొంతమంది ఏమో ఈవీఎంలు అంటారు కొంతమంది ఏమో ఏదో రకరకాలుగా మీ అనాలిసిస్ మీరు చేసుకుంటూ వచ్చారు సో ఇదేంటి ఒక కేస్ స్టడీ మీరు కూడా అసలు ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది కూడా మీరు ఒకసారి కేస్ స్టడీ చేయాలి ఏది ఈ జర్నలిజంలో శ్రీనివాస్ కళ్యాణ్ ఒక పాతికేళ్ళ నుంచి ఉన్నారు పెద్ద శ్రీనివాస్ మరి ఇక్కడ రాజధాని పెడతా ఉన్నా అన్ని పథకాలు ఇచ్చినా మరి ఎలాంటి అవినీతి లేకుండా పరిపాలించిన మరి ఎందుకు ప్రజలు ఇచ్చేస్తారనేది తప్పనిసరిగా మరి నా వరకు అయితే నాకేమీ అర్థం కాదు ఎందుకు అలా జరిగింది అనేది మరి నేను అనుకుంటా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులను చూసి వాళ్ళు ఊట్లేదా ప్రజలు అయిన ఉన్న వాళ్ళని వాళ్ళని చూసి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను మా వరకే నేను మా పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ జనసేన ఏ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పెట్టలేదు ఎవరికి కూడా ఎలాంటి భూకబ్జాలని ప్రోత్సహించలేదు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు ఎలాంటి అవినీతిని ప్రోత్సహించలేదు మీ అందరూ కూడా చూశారు ఐదు సంవత్సరాలు నేను పరిపాలించాను యాజ్ ఎమ్మెల్యేగా యాజ్ మంత్రి కానీ కానీ ప్రజలు విలక్షమైన తీర్పునిచ్చారు తప్పులేదు సో ప్రజా తీర్పుని గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది సో ఎన్నో మరి లోటుపాట్లు ఉంటాయి ప్రతి పార్టీల్లో మంచి ఉంటే చెడు ఉంటుంది ప్రజా నాయకుల్లో మంచి చెడు రెండు ఉంటాయి వాటిని విశ్లేషణ చేసుకుని మంచిని మనం ముందుకు తీసుకెళ్తాం మన వల్ల తప్పులు కానీ